మన స్క్రిప్చర్స్, ఇతిహాసాలు కానీ లేకపోతే భగవద్గీత పర్టిక్యులర్లీ, ఇవి చాలా చాలా సందేశాలను కలిగి ఉన్నవి. ఇవి మన జీవన విధానంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలకు ఔషధాలను అందించగలిగేవి, అవరోధాలను అధిగమించేటటువంటి నేర్పరితనాన్ని కూడా మనకు చేకూరుస్తాయి. కాకపోతే అవి ఎరగటంలో మనకి శ్రద్ధ ఉండాలి, తెలుసుకోవటంలో తపన ఉండాలి. ఇప్పటికీ మన యొక్క శాస్త్రాల మీద, చరిత్ర మీద, ఇతిహాసాల మీద సోకాల్డ్ మెకాలే మ్యాక్స్ వారసులు దాడులు చేస్తూనే ఉన్నారు, పర్స్పెక్టివ్ మారుస్తూనే ఉన్నారు. కృష్ణుడిని చూసే పర్స్పెక్టివ్ మార్చడంలో సక్సెస్ అయ్యారు. కృష్ణుడు అంటే రాసలీలలు, దొంగ అని. కానీ ఎంతటి మహాత్ముడు కృష్ణుడు! అతడు పడినటువంటి కష్టాలని తలుచుకుంటే ఎవరికైనా, కఠినమైనటువంటి హృదయం ఉన్నవాడికైనా సరే కన్నీళ్ళాగు. చిన్నప్పటి నుంచి అవతార పరిసమాప్తి వరకు ఆయన ఎన్నెన్ని కష్టాలు అనుభవించాడు, చిరునవ్వుతోనే అవన్నీ భరించాడు. రాముడు తీసుకున్నా అంతే. ఇలా మన మహాపురుషులు ఎంతమందినో మనం తీసుకుంటే వారి వారి జీవితాలు ఎంతో గొప్పవి. కానీ వారిని చూసే పర్స్పెక్టివ్ మార్చేశారు. రాముడు అనగానే సీతను అనుమానించారు, లేకపోతే అగ్నిప్రవేశం చేయించారు. ఇంకా చెప్పాలంటే వాల్మీకి రామాయణం ప్రమాణంగా ఏది చెప్పరు. ఇట్లా మన భగవద్గీత గురించి కూడా అంతే. ఎవరు ఏది పడితే అది మాట్లాడటం అనేది అలవాటుగా మారిపోయింది. అటువంటి సందర్భంలో కొందరు కనబరుస్తున్నటువంటి తీరు మాత్రం నిజంగా హర్షించదగ్గది. అదే ఈ వార్త. ముందుగా శ్రద్ధా పాఠక్ అనే సోకాళ్ళు మేధావి అర్జునుడు ఏ విధంగా గురి తప్పకుండా తన లక్ష్యాన్ని కొట్టగలిగాడు, తన ఆలోచన స్థితి ఏమిటి అనేది ఒక ఘట్టం ఉంది కదా మనకి మహాభారతంలో, దాన్ని ఏ విధంగా చెప్తుంది చూడండి.
अर्जुन की आंख सब लोग बोलते हैं कि एक ही लक्ष्य होना चाहिए और उसी लक्ष्य पे ध्यान होना चाहिए और इतना फोकस होना चाहिए, मगर अर्जुन ने कितना कुछ मिस आउट कर दिया फोकस करने में। पूरी दुनिया जो इतना सुंदर जंगल था उसके आसपास, वो तो देखा ही, तो लोग थे उसके साथ भी कुछ नहीं उनका जम पाया। वो क्या हुआ कि वो एक लक्ष्य को फॉलो करने में आप जो इतना सब कुछ खो देते हैं, was it worth it finally for Arjun?
Was it worth it finally for Arjun అని చెప్పింది ఈ మేడం. అంటే ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, అర్జునుడు కేవలం లక్ష్యం మీదే దృష్టి పెట్టడం వలన మిగతా బాహ్య ప్రపంచం, చుట్టూతో ఉన్న అందమైన ప్రపంచాన్ని కోల్పోయాడు. ఇది కరెక్ట్ కాదు కదా, పర్స్పెక్టివ్ మారాలి అని చెప్తోంది ఆవిడ. అంటే మనం డ్రైవ్ చేస్తూ హైవేలో వెళ్తూ ఉంటాం కదా, ఎదురుగా వస్తున్నటువంటి ఆ యొక్క సిగ్నల్స్, వాహనాలు వాటిని చూడకూడదు. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచాన్ని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళాలా, సస్తాడు లేదా సంపుతాడు. ఇది కదా ఈవిడ చెప్తున్నటువంటి పర్స్పెక్టివ్.
వీళ్ళందరూ కూడా మన భారతము, మన రామాయణం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నవాళ్ళు కాదు. కానీ మనం నడిచేటటువంటి నడతను, ఆలోచన ధోరణిని మార్చటంలో శ్రద్ధాగరిష్ఠులు. మరి అదే ధోరణిలో చూసుకుంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతో సంగోస్త్వ కర్మణి అని ఉంటుంది కదా భగవద్గీత 2వ అధ్యాయంలోని 47వ శ్లోకం. దీని అర్థం క్లుప్తంగా చెప్పుకోవాలి అంటే పని చేయడం మీద అధికారం ఉంది కానీ దాని ఫలితం మీద కాదు, కానీ కర్మలు మాత్రం మానరాదు అని గీతలో మనకు భగవానుడు చెప్పాడు. పని నీది, ఫలితం నాకు వదిలే, నేను చూసుకుంటా కదా. ఈ శ్లోకం గురించి కానీ దాని అర్థం గురించి కానీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ అది రియల్ టైంలో యూజ్ చేసుకుంటే పవర్ఫుల్ మెడిసిన్ అవుతుంది. కాకపోతే ఇలాంటి సోకాల్డ్ మేధావులు దీన్ని కూడా తప్పుగా మారుస్తారు అనుకోండి. సాధారణంగా మనం అందరం కూడా ఈ విషయాలన్నీ తెలిసినప్పటికీ ఆచరణలో పెట్టలేము. ఎందుకంటే ఫలితాన్ని ఆశించకుండా ఏ పని చేయలేం కదా. ఉదాహరణకి ఈ వీడియో పెట్టాం, ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎక్కువ మందికి రీచ్ అవుతుందా లేదా అనే ఆలోచన ఆటోమేటిక్గా మాకు వచ్చినట్లుగానే ఎవరికైనా సరే అది ఉంటుంది. కానీ సాధనతో ఏదైనా సాధ్యమే, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. వాస్తవానికి చేసే పనిలో శ్రద్ధ ఉంటే సరిపోతుందబ్బా, రావాల్సిన ఫలితం దానంతట అదే వస్తుంది. Manu Bhaker విషయంలో కూడా అదే జరిగింది. ఈ విషయాన్ని ఆమె తెలియజేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్యం రూపంలో భారత్కు తొలి పతకం అందించిన షూటర్ను Manu Bhaker తన విజయంపై స్పందిస్తూ ఈ పతకం భారత్కు ఎప్పుడో రావాల్సిందని, ఇన్నాళ్లకు సాకారమైందని, అందుకు తాను ఒక మాధ్యమంలా మాత్రమే ఉపయోగపడ్డానని వినమ్రంగా వ్యాఖ్యానించింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్కు ముందు ఎలా గడిపారు అనే ఒక ప్రశ్న రాగా Manu Bhaker ఒక ఆసక్తికరమైన సమాధానం ఇచ్చారు. నిజాయితీగా చెప్పాలంటే నేను భగవద్గీత బాగా చదివాను, అందుకే నా మనస్సులో ఒకటే అనిపించింది, నువ్వేం చేయగలవో అది చేయి, నువ్వు చేయాల్సిన కృషి చేయి, ఫలితాన్ని ఆశించకు. ఏవైతే కృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి ఈ మాటలు ఉన్నాయో ఆ మాటలే నా మదిలో మెదిలాయి. విధిరాతను ఎవరూ మార్చలేం, చేయాల్సిన పని మీదే దృష్టి పెట్టాలి, ఫలితం మీద కాదు అంటూ భగవద్గీతలో అర్జునుడికి కృష్ణుడు చెప్పినటువంటి ఆ మాటలే నా బుర్రలో కదిలాయి అని Manu Bhaker తెలపటం గమనార్హం. వాస్తవానికి కర్మ సిద్ధాంతాన్ని విశ్వసించి ఆచరణలో పెట్టడమే విజేతల మొదటి లక్షణం. చేసే పనిలో నిర్లక్ష్యం లేకపోతే ఏదో ఒక రోజు విజయం వెతుక్కుంటూ వస్తుంది. Manu Bhaker విషయంలో జరిగింది కూడా అదే. అందుకే ఆమె భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలను పాటిస్తా అన్నప్పుడే ఆమె విజయం ఖరారైందని చెప్పుకోవచ్చు. పతకం సాధించిన తరువాత మనతో పాటు ఈ ప్రపంచం ఆమెను గుర్తించినట్లయింది. ఇంకా ఆమె మాట్లాడుతూ వ్యక్తిగతంగా తనకు ఇదంతా ఒక కలలాగా ఉందని, ఆఖరి షాట్ వరకు తాను పూర్తి స్థాయిలో పోరాడానని వివరించారు. ఈ పతకం టీం ఉమ్మడి కృషి వలన వచ్చిందని, తాను ఒక మాధ్యమంగా మాత్రమే ఉన్నానని, అందుకు తనకు చాలా సంతోషంగా ఉందంటూ ఎంతో పరిపక్వతతో కూడిన ఆమె మాటలే చెబుతూ ఉన్నాయి. అందుకే ఆమె విజేత అయ్యారు. అట్ the same time విజేత అనే పదానికి కూడా సరైనటువంటి అర్థాన్ని తీసుకువచ్చారు. ఒకసారి ఆమె ఏమన్నారనేది కూడా లాస్ట్లో ప్లే చేస్తా.
Manu, just take us through the final few moments and final few shots. What was going on in your mind?
Honestly, I read a lot of Gita and all, so what was going through my mind is just do what you are meant to do, just do what you're supposed to do and just leave whatever. The destiny, you can't control the outcome of it. So in Gita, Krishna says to Arjun that, you focus on your karma and not on the outcome of the karma. So only that was running in my head. I was like, okay, just do your thing, just do your thing and just let it all be.
That's it. Jai Shrikrishna.